Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నా తర్వాత నెక్స్ట్ సీఎం క్యాండిడేట్ అర్హత వెంకటరెడ్డి గారికి ఉందని చెప్పేసి సీఎం మాటలు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి తర్వాత ముఖ్యమంత్రి క్యాండిడేట్ వెంకటరెడ్డి అనుకోవచ్చా?
ఇప్పుడు అది ఫ్లోటింగ్లా బహిరంగ సభలా అది మాట్లాడిన మాటలు. ఏమన్నా అంటే ఇప్పుడు చాలామంది ఇది ఉంటారు, కానీ ఆ రోజులలో ఇటువంటి ఇది ఏదైతే ఎన్నికల సభలు ఉంటాయో ఆ సభలలో జనరల్గా అది మాట్లాడతారు. ఆ దానికి మనం నా తర్వాత వెంకటరెడ్డి వెంకటరెడ్డి హైకమాండ్ ఉంది, ఆడ పార్టీకి ఒక ఇది ఉంటుంది, ఒక లైన్ ఉంటుంది. పార్టీ ఎవరిని చేయాలనేది ఇది ఏది ఇది ప్రాంతీయ పార్టీ కాదు కదా, అది జాతీయ పార్టీ. జాతీయ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. అది ఫ్లోటింగ్లా నా తర్వాత వెంకటరెడ్డి అనవచ్చు, కానీ ఆ దానికి ఇంత సీరియస్ తీసుకునే అవసరం లేదు, అది హాట్ టాపిక్గా మార్చే అవసరం లేదు. మీ కెమెరామ్యాన్లు ఎక్కువ దాన్ని మసాలా పూసి ఇగో వెంకటరెడ్డికి చెప్పిండని మా మామల్ని కొట్లాట పెట్టే పరిస్థితిలో ఉంటుంది. ఆ దానికి అంత సీరియస్ తీసుకోవాల్సిన
అటు భట్టి విక్రమార్క వర్గం సీరియస్ అయింది, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గం సీరియస్ అయిన పరిస్థితి ఎట్లా చూస్తారండి?
ఎవరు సీరియస్ ఉండరు, కానీ అటువంటిది సీరియస్ కాకుండా మన దాంట్లో ఏమన్నా ఇటువంటి జరిగినప్పుడు కూర్చొని మనం మాట్లాడుకోవాలి. కానీ అంత సీరియస్ ఏముంది, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. మేము పార్లమెంట్ ఎన్నికలు ఎట్లా గెలవాలి, ఎక్కడ ఎక్కడ సీరియస్ అయ్యారు, ఎక్కడ ఇది అయ్యారు, ఏమయ్యారు అని అది ఖాళీ చెప్పుకోవడానికి భట్టి విక్రమార్క ఇది వర్గం ఇదైంది, తర లేకుంటే ఉత్తమ్ రెడ్డి వర్గం ఇదైంది అనేది ఎవరికి వర్గాలు లేవు. ఒక దిక్కు ఉత్తమ్ అన్న మొన్ననే చెప్పిండు మా పీసీసీ ప్రెసిడెంట్ మాజీ, మేము ఒక క్రికెట్ టీం లెక్క పనిచేస్తున్నాం, ఆయన మా కెప్టెన్, పదకొండు మంది మేము మంత్రులము, ఒక క్రికెట్ టీం లెక్క పనిచేస్తున్నాము అని చెప్పడం జరిగింది. ఆ టీంలో వెంకటరెడ్డి గిట ఒక ప్లేయరే కదా, అట్లా మనం ఇది చేసుకోవాలి. కానీ ఆ దానికి ఒక హాట్ టాపిక్గా రేపు ఇది ముఖ్యమంత్రులు చాలామంది దిగిర్రు ఎక్కిర్రు కాంగ్రెస్ పార్టీలో మనం చూస్తూ ఉన్నాం. కానీ అక్కడికించి హైకమాండ్ తీసుకుంటుంది కదా, అందు గురించి అది అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరు ఏ రకంగా ఓట్లు అడుగుతున్నారు? గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో మీరు తులం బంగారం ఇస్తామని చెప్పారు, రుణమాఫీ చేస్తామని చెప్పారు, స్కూటీలు ఇస్తామన్నారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఓటు అడుగుతుంటే ప్రజల నుంచి ఇదే ప్రశ్న వస్తున్న పరిస్థితి, తులం బంగారం ఎక్కడ, స్కూటీ ఎక్కడ, రుణమాఫీ ఎక్కడ, రైతు బంధు ఎక్కడ అని చెప్పేసి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మేము ఆరు గ్యారంటీలు చెప్పినాం. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ఉన్నాడో పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు. పది సంవత్సరాలలో ఆయన రెండు వేల పద్నాలుగులో చెప్పిన హామీలు రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఉందో గవర్నమెంట్ పద్నాలుగులో వచ్చిన తర్వాత మూడు ఎకరాల భూమి, రెండు లక్షల ఉద్యోగాలు, రో లక్ష రూపాయల రుణమాఫీ, దళితుడు ముఖ్యమంత్రి, రకరకాలుగా చెప్పిండు. ఇప్పుడు మేము ఎందుకు ఓటు అడగాలంటే మేము వందకు వంద శాతం ఓటు అడిగే అర్హత మాకుంది. ఇలా గ్యాస్ సిలిండర్ పదకొండు వందల రూపాయలు ఉంటే దానికి ఐదు వందల రూపాయలు చేసినాం. తర్వాత ఎక్కడైతే మహిళలు ఎక్కడైతే బస్ ఫ్రీ ఉందో వాళ్ళు రేపు అత్తమామల ఇంటికి పోతుర్రు, అమ్మనాయనల ఇంటికి పోతుర్రు, జాతరకు పోతుర్రు, అట్లా రకరకాలుగా మేము ఇచ్చిన హామీలు వంద ఐదు నెలలే కాలేదు. ఇవాళ మా ముఖ్యమంత్రి అంటుండు, నేను నరసింహస్వామి సాక్షిగా రెండు మూడు మీటింగులలో మొన్న మైబాద్లో నేను సీఎం ఒకటే డయాస్ మీద ఉన్నాము. ఇవాళ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు పదిహేనవ తేదీ వందకు వంద శాతం చేస్తానని ముఖ్యమంత్రి చెప్తుండు. ముఖ్యమంత్రి చెప్పింది ఆరు గ్యారంటీలో ఏది కాలేదు, నాలుగైతే అయినాయి కదా. ఇవాళ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు వచ్చింది కదా, గ్యాస్ సిలిండర్ ఐదు వేలు అందం కదా, ఐదు వందలు అందం కదా వచ్చింది కదా. తర్వాత రెండవది బస్సు ప్రయాణం ఫ్రీ అందం కదా వచ్చింది కదా. ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చినాం కదా. ముప్పై
అవి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలే. మీరు
కేసీఆర్ ఎక్కడికెంచి ఇచ్చిండు? ఎందుకు ఇచ్చిండు కేసీఆర్? కేసీఆర్ పది సంవత్సరాలలో నోటిఫికేషన్ ఇచ్చి పేపర్లను లీక్ చేసి ఓ నిరుద్యోగులకు మొత్తం ఇది చేసి వారికి ఆత్మహత్యలు చేసే పరిస్థితిలో కేసీఆర్ ఇస్తే, కేసీఆర్ పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఇదే ఎల్బీ స్టేడియంలో కానీ పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కానీ లేకుంటే అగ్రికల్చర్ ఏదైతే మనం డిపార్ట్మెంట్కి ఇచ్చినామో ఎందుకు చేయలేకపోయిండు? నేను చేసి మొత్తం రెడీ పెట్టినా నాకు ఓటేయండి, ఈసారి నేనే గెలుస్తా, తర్వాత ఇస్తా అని చెప్పిండా? ఎందుకు ఇవ్వలేదు పది సంవత్సరాలలో? ఇవాళ కేసీఆర్ చాలా చెప్తాడు, నేను ఇట్లా తలకాయ తిరిగే వరకు మొత్తం తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయింది అని. ఇలా కరువు ఇక్కడనే ఉందా? పది పదమూడు రాష్ట్రాలలో కరువు ఉంది, ఒకటి తెలంగాణలో కరువు వచ్చిందా? ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆయన పది సంవత్సరాలు చేసిండు. ఆ రోజు ఎవరిని గెలవకపోయేది, ఆ రోజు జనాలంటే లెక్క లేకపోయేది. ఈ రకాలుగా చేసి ఇవాళ నేను మీరు ఎట్లా ఓట్లు అడుగుతామంటే వందకు వంద శాతం ఓట్లు అడుగుతాం.
మీరు ఇస్తారన్న పింఛన్లు ఎక్కడ? రెండు వేలకు పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పారు, ఆ పింఛన్లు ఎక్కడ అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది.
అరే ఇస్తామండి, ఒక్కొక్కటి చేసుకుంటూనే వస్తున్నాము. పది సంవత్సరాలు ఆయన ఏమి ఇయ్యంది? దళిత ముఖ్యమంత్రి ఇయ్యలే, మూడు ఎకరాల భూమి ఇయ్యలే, రెండు లక్షల రూపాయల రెండు లక్షల ఉద్యోగాలు ఇయ్యలే, లక్ష రూపాయల రుణమాఫీ ఇయ్యలే, నిరుద్యోగులకు మూడు వేల నూట పదహారు ఇస్తా. ఏ ఎందుకు తీసుకొచ్చినాం తెలంగాణ? రెండు వేల పింఛన్లకు, రైతు బంధు ఐదు వేలకు, కళ్యాణ లక్ష్మికి తీసుకొచ్చినామా తెలంగాణ? ఆ రోజు తెలంగాణ తీసుకురావడానికి ప్రధాన పాత్ర పోషించినాం. ఆయన ముఖ్యమంత్రి చేయడానికి ప్రధాన పాత్ర పోషించినాం. ఆ రోజు ఉద్యమకారులు రోడ్డు మీద ఉండి ఆయనను తెలంగాణ తీసుకోవచ్చిన దాంట్లో సైనికులు లెక్క పనిచేసినాం. ఆ రోజు ఏమన్నాడు? నేను రాగానే నాకు నేను తెలంగాణకు కనుక ద్రోహం చేస్తే నాకు రాళ్లతోటి కొట్టి చంపండి అన్నాడు. ఈ పది సంవత్సరాలు ఏం చేసిండు? బంగారు తెలంగాణ చేస్తాని బేకారు తెలంగాణ చేసిండు. ఏదైతే మిగులు బడ్జెట్ ఉండేదో ఆ దాంట్లో అప్పుల పాలు చేసిండు. ఏం చేసిండు ఆయన? ఇవాళ ఆయన చెప్తుండు మేము ఇది చేసినాం అది చేసినాం. ఏం చేసిర్రు? ఇవాళ వాళ్ళ బంగారు తెలంగాణ అంటే వాళ్ళ కుటుంబం బంగారు తెలంగాణ, వజ్రాల తెలంగాణ చేసిండు. ఆ కుటుంబాలకు ఏం లేకుంటే ఆ పిల్లలకు బాగా ఇది చేసిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మోడీకి భయపడి బలమున్న అభ్యర్థులు అంటే బీజేపీ ఎక్కడైతే బలం ఉందో అక్కడ కాంగ్రెస్ పార్టీ డమ్మీ క్యాండిడేట్ పెట్టారని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. నిజమే అంటారా? బీజేపీకి హ్యాండ్సప్ అయ్యారా?
నరేంద్ర మోదీకి మేము ఒక జాతీయ పార్టీ అండి. భారతదేశంలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది. మేము ఎందుకు సరెండర్ అయిపోతాం? మేము మేము ప్రాంతీయ పార్టీయా? లేకుంటే నా బిల్లకు నా పిల్లకు బెయిల్ ఇవ్వండి, మా కవితకు ఇవ్వండి, నేను లోపాయకారికంగా మీకు సపోర్ట్ చేస్తామని. ఇలా రేవంత్ రెడ్డి నరేంద్ర మోదీకి ఎందుకు భయపడతాడు? ఏ విషయంలో భయపడతాడు? ఓటుకు నోటు కేసు అంటుర్రు మీరు, అంతే కదా. ఆ దాంతో భయం ఉంది, బ్లాక్మెయిల్ చేసి ఏదో చేద్దాం అనుకోండి. సంవత్సరంలో రెండు నెలల వన్ ఇయర్ల ప్రభుత్వం ఉండదు. ఈయన ఏం సత్యహరిచంద్రుడా? అరవై ఐదు మంది మ్యాండేట్ ఇచ్చిర్రు. మ్యాండేట్ ఉంది మాకు, అరవై నాలుగు మేము గెలిచినాం, ఒకటి సిపిఐ పార్టీ గెలిచింది. అరవై ఐదు మంది ఉన్నాము. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఏమన్నా మధ్యప్రదేశ్ లేక లేకుంటే అన్ని జాగాల బీజేపీ గవర్నమెంట్ లేక మహారాష్ట్ర లేక ఏకనాథ్ షిండే లేక తయారు చేసి కుట్ర బందితే చెప్పలేము.
మహారాష్ట్ర లాగా.
కానీ ఇవాళ ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఉంటుంది ప్రభుత్వం.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆగస్టు సంక్షోభం వచ్చే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఆగస్టు సంక్షోభం ఎందుకు వస్తుందండి? ఆగస్టులో మంచిగా పంద్రా ఆగస్టు వస్తుంది, జెండా ఎక్కిస్తాము. అక్కడ ప్రధానమంత్రి ఎర్రకోట మీద ఎక్కిస్తాడు, మా ముఖ్యమంత్రి ఏమో గోల్కొండ కిలా మీద ఎక్కిస్తాడు. సంక్షోభం ఎందుకు వస్తుంది?